రానున్న సమ్మక్క సారలమ్మ జాతరను భక్తులందరికీ సురక్షితంగా, సౌకర్యవంతంగా నిర్వహించాలనే లక్ష్యంతో రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ గారి నేతృత్వంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం ఘనంగా నిర్వహించగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పోలీస్, రెవెన్యూ, మున్సిపల్, దేవాదాయ శాఖ అధికారులు, అలాగే ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, హెచ్కేఆర్ సంస్థల అధికారులు మరియు జాతర కమిటీ సభ్యులు పాల్గొని ఏర్పాట్లపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా రామగుండం శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు మాట్లాడుతూ, సమ్మక్క సారలమ్మ జాతర అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, లక్షలాది భక్తుల ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీక అని పేర్కొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పగడ్బందీ భద్రతా ఏర్పాట్లు, ఫైర్ సేఫ్టీ చర్యలు, ఆరోగ్య అత్యవసర సేవల కోసం హెల్త్ ఎమర్జెన్సీ స్టాళ్లు, అంబులెన్స్లు, వైద్య సిబ్బంది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే దేవాదాయ శాఖ సమన్వయంతో పూజా కార్యక్రమాలు, గద్దెల పరిసరాల నిర్వహణ, భక్తుల దర్శన సౌలభ్యం, ప్రసాద పంపిణీ వంటి అంశాలను శ్రద్ధగా చేపట్టాలని సూచించారు. త్రాగునీరు పారిశుద్ధ్యం, విద్యుత్, ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్, రవాణా వంటి అన్ని విభాగాల సమన్వయంతో పనిచేసి సమ్మక్క సారలమ్మ జాతరను ఆదర్శంగా నిలిపేలా నిర్వహించారు.